హలో అండి, నమస్తే. Welcome back to Bhavika Creations. ఇవాల్టి వీడియోలో మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి గృహప్రవేశంకి అయితే వెళ్ళామండి. అక్కడ మేము ఇక్కడ వెళ్ళేసరికి లెవెన్ థర్టీ అయితే అయిపోయింది. ఇంట్లో పనులను చేసుకొని పాపను స్కూల్ పంపించి బయలుదేరేసరికి ఇక్కడ ట్వెల్వ్ అయితే అయిపోయింది. ఒక ఆటో అయితే మాట్లాడుకొని ఇక్కడ అడ్రస్ కనుక్కొని బయలుదేరామండి. ఇంకా టూ మినిట్స్ ఉంటే వచ్చేస్తుందని చెప్పారు. అక్కడ ఫైనలీ వాళ్ళ ఇంటికి కూడా వచ్చేసాము. వాళ్ళు అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ అయితే డబల్ బెడ్రూమ్ అయితే తీసుకున్నారండి. ఆ ఫ్లాట్ ఇదేనండి. చూడండి, అపార్ట్మెంట్ అయితే చాలా పెద్దగా ఉంది. బెంగళూరులో ఇల్లు ఒక్కొరు ఒక డిజైన్గా కట్టించుకుంటున్నారు. చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. ఇక్కడ మా ఫ్రెండ్స్ నేను కూడా అందరు హాయ్ చెప్తున్నాము. చూడండి, అపార్ట్మెంట్ అయితే చాలా పెద్దగా ఉందండి. ఇక్కడ ఇండివిజువల్ హౌస్, ఇండిపెండెంట్ హౌస్ కూడా ఉన్నాయి. డూప్లిహెక్స్ హౌస్ కూడా ఇక్కడ ఉన్నాయండి. కానీ చాలా పెద్దగా ఉందండి హౌస్ అయితే. ఇక్కడ మా బాబు కూడా హాయ్ చెప్తున్నాడు మీ అందరికీ. ఇక్కడ ఫెసిలిటీ అయితే చాలా బాగుంది. పిల్లలు ఆడుకోవడానికైనా చాలా బాగుందండి. ఇక్కడ లిఫ్ట్లో అయితే బయలుదేరాము. లిఫ్ట్ కూడా చాలా బాగా డిజైన్ అయితే చేయబడ్డారు. చూడండి, ఫైనలీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇక్కడ మార్నింగ్ ఫోర్కే సత్యనారాయణ వ్రతం అయితే చేసుకున్నారు. ఆ టైంకి మేము రాలేం కాబట్టి వాళ్ళ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది మార్నింగే. ఇదేనండి వాళ్ళ ఇల్లు. ఈ విధంగా అయితే డెకాట్ అయితే చే చేసుకున్నారు. పూజ అయితే అయిపోయింది. ఇదిగో సత్యనారాయణ వ్రతం అయితే ఈ విధంగా జరిగింది. వాళ్ళు ఇది టీవీ వాల్నెట్, పక్కనే దేవుడి రూమ్ అయితే ప్రొవైడ్ చేసుకున్నారు. ఈ విధంగా డెకాట్ అయితే చేయించుకున్నారు కబోర్డ్ సిస్టంతో. ఇది ఓపెన్ కిచెన్ అండి. ఓపెన్ కిచెన్ కూడా చాలా పెద్దగా ఉంది. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. ఇది ఒకటి కామన్ బాత్రూము, ఇది ఒకటి బెడ్రూము. బెడ్రూమ్లోనే మళ్ళీ ఒక బాల్కనీ అయితే వచ్చింది. ఫైనల్లీ రెండు బాల్కనీలు అయితే వచ్చాయి. ఇక్కడ అమ్మవారికి నే మేమైతే దండం పెట్టుకొని ప్రసాదం అయితే తీసుకున్నామండి. రిలేటివ్స్ అందరూ అందరూ భోజనాలు అయితే చేసుకుంటున్నారు. మేము ఇప్పుడే వచ్చాం కదా, కొంచెం వీడియో తీసుకొని ఈ విధంగా దండం పెట్టుకున్నామండి.
మేము మా ఫ్రెండ్స్ అందరూ ఈ విధంగా దండం పెట్టుకొని పువ్వు అయితే పువ్వు పసుపు కుంకుమ తీసుకొని పువ్వులు అయితే పెట్టుకున్నాము. కానీ ఇల్లు అయితే సింప్లీ సూపర్ అండి, చాలా బాగుంది. అలాగే నా ఛానల్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. Please like, share, subscribe my channel. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే పెడతానండి. కంటెంట్ ఉంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Support my channel. చూడండి, ఇక్కడ ఓపెన్ కిచెన్ అయితే ఈ విధంగా అయితే ఉంది. పాలు పొంగించుకున్నారు. కబోర్డ్స్ అయితే ఈ విధంగా కలర్ కాంబినేషన్తో అయితే చేయించుకున్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు కబోర్డ్సే పెట్టించుకుంటున్నారండి, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు. కానీ చాలా బాగుంది. వెంటిలేషన్ అయినా బాల్కనీ కూడా కొంచెం పెద్దగా ఉందండి. ఇంకా వీళ్ళు ఏం సామాన్లు అయితే సర్దుకోలేదు. బెడ్రూమ్లో అయితే ఈ విధంగా ఒకటి సెల్ఫ్ అయితే పెట్టించుకుంటు పెట్టించుకున్నారు. కబోర్డ్ అయితే బీరువా టైపు. బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ ఈ విధంగా పెద్దగా ఉందండి. మీ అందరికి కూడా చూపించాలని ఈ విధంగా ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఇక్కడ ఒక బామ్మ అయితే ఈ విధంగా ఉందండి. అన్నయ్య వాళ్ళ అమ్మ అంటే ఇక్కడ అమ్మమ్మ కూడా మీకు హాయ్ చెప్తుందండి. వీడియో కూడా చాలా సపోర్ట్ చేసింది. ఇది మరో బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్లో కూడా కిడ్స్కి అయితే ఈ విధంగా ఒక కబోర్డ్ అయితే పెట్టించుకున్నారు. వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. సింప్లీ సూపర్ అని చెప్పొచ్చు. ఇప్పుడున్న ప్రజెంటేషన్ కా ఇప్పుడున్న ప్రజెంటేషన్లో మనకి ఈ ఇల్లు కొనుక్కోవడమే చాలా కష్టం అండి. అలాంటిది వీళ్ళు సహాయం చేసి ఇల్లు అయితే తీసుకున్నారు. చాలా బాగుందండి. రెంట్లు కూడా ఏరియాని బట్టి చ కాస్ట్ అయితే చాలా ఉన్నాయి. అట్లీస్ట్ ఇది ఒక ఫిఫ్టీన్ థౌజండ్ అయితే రెంట్ అయితే ఉంటుందండి. మా ఫ్రెండ్ అయితే కింద ఉంది కాబట్టి ముచ్చట్లు పెట్టుకున్నాము. పూజ అయితే ఈ విధంగా కంప్లీట్గా అయిపోయింది. ఇక్కడ ఫైనల్గా రెండు మూడు సెల్ఫీలు అయితే దిగి మా ఫ్రెండ్కి అయితే తీసుకొచ్చిన గిఫ్ట్ అయితే ఇచ్చేసి భోజనానికి అయితే బయలుదేరామండి.
చూడండి, అపార్ట్మెంట్స్ అయితే ఈ విధంగా అయితే కట్టించేసినారు. కానీ ఇక్కడ డూప్లిహెక్స్ ఇల్లు అయితే చూడ్డానికి అయితే లోపలికైతే వెళ్ళామండి. బయటకు వచ్చిన తర్వాత ఇది మినిమము కోటి రూపాయల దాకా అయితే ఉందంటండి డూప్లిహెక్స్ హౌస్ అనేది. ఈ విధంగా అయితే ఇది ఒక బెడ్రూము. కానీ కాస్ట్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ మొత్తం చాలామంది రిచ్ పీపుల్స్ కాబట్టి ఇవన్నీ వాళ్ళకి కామన్. ఇది మొత్తము కిచెన్ అండి, ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇది ఒకటి హాలు. హాల్లో ఒకటి కామన్ బాత్రూమ్ అయితే ఉంది. ఎంట్రీ డోర్ అయితే ఇదండి, బ్రౌన్ కలర్ది. ఇది మొత్తం బాల్కనీ అండి. బాల్కనీ ఒక హాల్ లాగా అయితే ఉంది. బాల్కనీ కూడా చాలా పెద్దగా ఉందండి, కానీ సైలెంట్ డీసెంట్గా ఉంది. ఎంత సౌండ్ వచ్చినా కూడా మనకి ఏమి వినిపించదు. బెంగళూరు మొత్తం గ్రీన్ సిటీ కాబట్టి మొత్తం చెట్లే ఉన్నాయండి. చాలా ప్రశాంతత ఉంది. గాలి అయితే చాలా బాగా వీచుతుంది. వెంటిలేషన్ వైజ్గా కూడా చాలా బాగుంది. ఇప్పుడైతే పైకి అయితే వెళ్తున్నామండి. పైన ఎలా ఉందనేది ఇది కూడా మీతో షేర్ చేస్తాను. చూడండి, ఇది కూడా పైన బాల్కనీ. బాల్కనీ ఒక హాల్ లాగా ఉందండి. చాలా పెద్దగా అయితే ఉంది. రొట్టె కొద్ది పిండి అన్నట్టు డబ్బులు పెట్టే కొద్దీ ఇల్లులు అయితే ఉన్నాయండి ఇక్కడ. మనలాంటి వాళ్ళైతే తీసుకోవడం చాలా కష్టము. ఇద్దరు జాబ్ చేస్తే తప్ప మనం ఇక్కడ బెంగళూరులో అయితే నివసించడానికే కష్టం అండి. ఇదొకటి బాత్రూమ్ అండి, ఇదొకటి బెడ్రూము. ఫైనలీ చూసేది అయిపోయిన తర్వాత ఇప్పుడు కిందికైతే బయలుదేరి భోజనాలు చేసుకోవడమేనండి. లిఫ్ట్లో అయితే ఇప్పుడు బయలుదేరి కిందికి వెళ్ళాలి. ఇక్కడ కూడా కొన్ని సెల్ఫీలు అయితే తీసుకున్నాము. ఇక్కడైతే హ్యాండ్ వాష్ చేసుకోవడానికి హ్యాండ్ వాష్ చేసుకుని అయిపోయిన తర్వాత ఇక్కడ భోజనానికి అయితే వచ్చామండి. చూడండి, ఎన్ని ఐటమ్స్ అయితే పెట్టారు వాళ్ళు. ఫైనల్లీ భోజనం అయితే చేసేదైపోయింది. నా వీడియో ఇంతవరకు చూసిన వారందరికీ ధన్యవాదములు. Thanks for watching. Bye bye.